బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీ సంక్షేమ సంఘం సూర్యాపేట జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట పట్టణ కేంద్రంలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద మరి బీసీ కులగణన దేశవ్యాప్తంగా చేస్తానన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రకటించడం వల్ల బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారి నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పూలమాలలు పాలాభిషేకం చేసి వారికి అభినందన తెలియజేయడం జరిగింది. మరి గత ముప్పై ఏళ్ల నుండి ఈ యొక్క దేశంలో వెనుకబడిన బీసీ వర్గాలు మరి అన్యాయం జరుగుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా ఉపయోగించుకొని ఓట్లేసిన తర్వాత అధికారంలోకి వచ్చినాక బీసీలను ఉక్కుపాదంతో అణచివేస్తున్న ఈ రోజుల్లో మరి బీసీలకు న్యాయం జరగాలంటే, బీసీలకు అభివృద్ధి చెందాలంటే, బీసీ హక్కులు సాధించుకోవాలంటే బీసీ కులగణన చేసి బీసీలము మేమెంతో మాకంతా అనే నినాదంతో గత ముప్పై ఏళ్ల సంధి బీసీ సంఘాల ఆధ్వర్యంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. అది ఉద్దేశంతో ఆ పోరాటాలకు అనుగుణంగా ఈరోజు భారత ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ దేశవ్యాప్తంగా బీసీ కులగణనను చేపడతామని ప్రకటించడము హర్షణీయము, అభినందనీయము. ఎందుకంటే ఈ యొక్క కులగణన ద్వారా ఏ ఉప కులాలకు కానీ అన్ని బీసీ కులాలకు మరి వారి కులాల యొక్క సంఖ్యాపరంగా వారి యొక్క తమాషా ప్రకారంగా రిజర్వేషన్లు వస్తాయి. వాళ్లకు ఉద్యోగాలలో.
ఉపాధిలో, అదేవిధంగా మరి అనేక రాజకీయాల్లో కూడా మరి రిజర్వేషన్లు వచ్చినట్లయితే ఈ బీసీలు మరి అభివృద్ధిలోకి వస్తారు. మరి రాజ్యా రాజ్యాధికారంలోకి వచ్చితే తప్ప బీసీలు బీసీలకు న్యాయం జరగదనే ఉద్దేశంతో మరి అనేక సంవత్సరాల పోరాటాల ఫలితంగా ఈరోజు కులగణన చేపట్టడం, మరి అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా బీసీలంతా ఐక్యతగా ఉండి మన రాజకీయ వాటాను మనం సంపాదించుకునే వరకు మనము పోరాటం చేస్తూనే ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.